గత ప్రభుత్వంలో రైతులకు సరిపడా యూరియా అందించడంతో ఎలాంటి ఇబ్బందులు తలెత్తలేదని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో యూరియా కోసం రైతులు మళ్లీ క్యూ లైన్లో నిలబడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ జోక్యం చేసుకుని యూరియా కోసం రైతులు పడుతున్న ఇబ్బందులను తొలగించి ప్రతి రైతుకి సరిపడా ఎరువులను అందజేసేందుకు సహకరించాలన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో యూరియా కోసం సెంటర్ల వద్ద రైతులు ఉదయం నుండి భారీ ఎత్తున ఆధార్ కార్డులు చేతపట్టుకుని క్యూ లైన్లలో బారులు తీరారు. రైతుల రద్దీతో ఘర్షణ వాతావరణం నెలకొంది. దీంతో పోలీస్ బందోబస్తు మధ్య యూరియా పంపిణీ నిర్వహించారు. వరి నాట్లు వేయడం ప్రారంభం కావడంతో యూరియా మార్కెట్లో లేకపోవడంతో ఒకేసారి సెంటర్లలోకి రావడంతో పరిసర ప్రాంత గ్రామాల రైతులు షాపుల వద్ద భారీ ఎత్తున క్యూ లైన్లో బారులు తీరారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో యూరియా కోసం, ఎరువుల కోసం ఎలాంటి ఇబ్బందులు పడలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఎరువుల కోసం రైతులు పడిగాపులు పడాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉదయం నుండి క్యూలైన్లో నిలబడ్డా కూడా రైతులకు సరిపడా యూరియా ప్రభుత్వం అందజేయకపోవడం సరికాదన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఇకనైనా రైతులకు సరిపడా యూరియా ఎరువులు సకాలంలో అందజేసి తాము ఇబ్బంది పడకుండా చూసుకోవాలన్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
నేను రైతును. యూరియా కొరకు 6 గంటల నుంచి 10 గంటల వరకు లైన్లో నిలబడ్డా కూడా యూరియా కొరత చాలా ఉంది. ప్రభుత్వం రైతులను చాలా ఇబ్బంది పెడుతుంది. దయచేసి ఇప్పటికైనా ఎమ్మెల్యే గాని స్థానిక ఎంపీ గాని రిస్క్ తీసుకొని రైతులకు ఇబ్బంది కలగకుండా యూరియా సప్లై చేయాలని చెప్పి, చేయనిడలా ఏ లీడర్ కూడా ఊరిలోకి వచ్చినా కూడా తరిమి రైతులు తన్ని చంపుతారని చెప్పి ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు నుండి కూడా ఈ 2-3 రోజుల యూరియా కొరత లేకుండా ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ స్థానిక ప్రజానిధులు ఎవరైనా సరే దాన్ని ఖచ్చితంగా అమలు పరిచే విధంగా అధికార యంత్రాంగం కానీ వ్యవసాయ అధికారులు కానీ రైతులను బాగా ఇబ్బంది పెడతారు. దీన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి యూరియా కొరత లేకుండా చూడాలని చెప్పి రైతుల తరఫున మేము డిమాండ్ చేస్తాం.
నా పేరు లలిత. 4 ఎకరాల మక్క వేసుకున్నాము. మన సంచులకు చాలా ఇబ్బంది అవుతుంది. ప్రొద్దున 7 గంటలకు వచ్చినాము. లైన్ కావాలంటే ఇస్తలేరు. ఒక మనిషికి 2 బ్యాగులు కూడా వస్తలేవు. ఇప్పుడు మాకు ఒక 10-15 బ్యాగులు కావాలి సార్. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ప్రొద్దున 7 గంటలకు వచ్చినాం మేము ఇక్కడ లైన్. జర దయచేసి ప్రభుత్వం దయచేసి చెప్తున్నాము, మాకు బస్ సంచులు జర షార్టేజ్ ఉంది, జర పంపించాలని.